అయ్ ఏంది, నేను కష్టపడి బర్రెని కొనుక్కొని వస్తే మీ అమ్మ వాళ్ళకి ఇస్తావా నువ్వు అనేసి ఇంకా గొడవ చేశాడంట బాగా. ఎలా ఇస్తావు నువ్వు, నేను కష్టపడ్డటువంటి మీ అమ్మలకి ఇలాగే ఇచ్చేస్తున్నావా, అసలు బర్రె పాలు ఎట్లా ఇస్తావు నువ్వు, అమ్ముకుంటే ఎంత డబ్బులు వస్తాయి, మళ్ళీ దాంతో పాలకోవా చేసి ఇస్తానంటున్నావు, ఎలా ఇస్తావు మీ అమ్మలతో అని పెద్ద గొడవ అయిందంట. అప్పుడు గొడవలు ఆమె ఉండి, ఉండు నువ్వు తెచ్చిన నీకు నీ బర్రెకి నీ పిల్లలకి అందరికి నేనైతే సేవలు చేయాలా, మా అమ్మ వాళ్ళకి మాత్రం నేనేమి ఇవ్వకూడదా, మా అమ్మల దగ్గర నుంచి నేను తెచ్చుకోవట్లేదా, పాలకోవ ఇస్తే ఏమైంది, ఉండి చెప్తాను, నీకు నీ బర్రెకి నేను రోజు సేవలు చేయాలన్నా, నీ బర్రెని తీసుకొని వెళ్ళి ఆ కోత వాళ్ళకి ఇచ్చేస్తాను అనిందంట. ఏ నా నేను కొనుక్కొచ్చుకున్న బర్రెని కోతోడికి.